విశ్వ సృష్టి కారకుడు పరమాత్మ విశ్వకర్మ ఈ విశ్వాన్ని ఎలా సృష్టించాడు? సృష్టి జరగకముందు విశ్వకర్మ పరబ్రహ్మ స్థితి ఎలా ఉన్నదో వర్ణించిన ఏకైక సూక్తం. ఇటువంటి వర్ణన ఏ పవిత్ర గ్రంథాల్లోనూ లేదు, ఒక ఋగ్వేదంలో తప్ప. దీని ఆధారం చేసుకుని అనేక పురాణ కథలు పుట్టుకొచ్చాయి. ప్రస్తుతం ఇది చదివితే దీనిలోన ఉన్న విశ్వ రహస్యం ఏమిటో అర్థమవుతుంది. దీనినే నాసదీయ సూక్తం అంటారు. ఋగ్వేదం పదవ మండలం నూట ఇరవై తొమ్మిదవ సూక్తంలో సృష్టి ఆరంభం గురించి చెప్పబడింది. చేద్దాం. కానీ ఒక విషయం మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. సనాతన వైదిక ధర్మం ప్రకారం సృష్టి ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. అది అనాది, ఎప్పటి నుంచో జరుగుతూనే ఉంది. సృష్టి అనేది ఒక సముద్రం అనుకుంటే సముద్రంలో అలలపై నురుగు ఏర్పడ్డ నీటి బుడగల వంటివి ఈ అనంతకోటి విశ్వాలు. నీటి బుడగల మాదిరిగా విశ్వాలు నిత్యం అనేకం లయమవుతూ ఉంటాయి, కొత్తవి ఏర్పడుతూ ఉంటాయి. కనుక ఎక్కడైనా హిందూ గ్రంథాల్లో సృష్ట్యాది అంటే ఇప్పుడు అనంతకోటి విశ్వాల్లో ఏదో ఒక విశ్వం యొక్క సృష్ట్యాదిగానే అర్థం చేసుకోవాలి. ఈ విశ్వం ఎందుకు ఉంది అంటే ఈ విశ్వం యొక్క ఉనికి కారణమేమిటి? ఈ విశ్వం పనిచేసే తీరు ఏమిటి? ఈ విశ్వం నిర్మాణానికి వాడబడ ఘటక ద్రవ్యాలు ఏమిటి? ఈ విశ్వం పునరుద్భవానికి కారణభూతులెవరు? మహావిస్ఫోటనంతో విశ్వం పుట్టింది అన్నారు. ఈ విస్ఫోటనం ఎందుకు జరిగింది? ఈ విస్ఫోటనంతో తోటే స్థలం కాలం పుట్టేయని అన్నాం కదా. ఈ విస్ఫోటానికి ముందు స్థలమే లేకపోతే ఆ పేలిన పదార్థం అంటే బ్రహ్మ పదార్థం ఎక్కడ ఉండేది? ఆ మహావిస్ఫోటనములో కాలం పుట్టినప్పుడు విస్ఫోటనానికి ముందు అనే అనే సమాసాన్ని అర్థం ఉందా అన్న ప్రశ్నలు మొద మొదట లేవనెత్తిన వారు సనాతన ధర్మానికి చెందిన ఋషులే. ఋగ్వేదం పదో మండలం నూట ఇరవై ఎనిమిదవ సూక్తం నాసదీయ సూక్తం అనే మంత్రం ఉంది. ఎందుకంటే వర్ణించడం అనేది మనసు మనసుతో భాషతో చేసే పని. మనసుకు చాలా వేగవంతమైనది, శక్తివంతమైనదే అయినా దానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. అది అన్నిటికీ చెప్పగలదు, కానీ సర్వాతీతమైన పరమాత్మ విశ్వకర్మ గురించి చెప్పలేదు. మనసు ఆ స్థాయికి వర్ణించగల శక్తి లేదు. పరమాత్మని అనుభూతి చెందడం తప్పించి దాన్ని భావంలో చెప్పలేము. అటువంటి సృష్టికి పూర్వం ఏముందంటే ఏం చెప్పగలం? సృష్టికి పూర్వం ఉన్నది కేవలం పరమాత్మ విశ్వకర్మ తత్వం మాత్రమే. పరమాత్మ విశ్వకర్మ తప్ప వేరొకటి లేదు. అయినా కరుణతో ఆ పరమ సత్యం యొక్క చిన్న బిందువును ఈ సూక్తంలో చెప్పే ప్రయత్నం చేశారు. ఈ మంత్రంలోని భావం భాషకి అతీతం. సమాధి స్థితిలో మునులు అనుభవించిన, అవగాహన చేసుకున్న పరమాత్మ సత్యాన్ని భాష విధించి శృంఖలాలకి బద్దలై చెప్పారు. సరే, నాసదీయ సూక్తంలోని భావాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రహ్మ సూక్తం, నాసదీయ సూక్తం, ఋగ్వేదం పదో మండలంలో నూట పంతొమ్మిది సూక్తం. ప్రజాపతి పరమేష్ఠి ఋషి. అప్పుడు అసత్తు లేదు, సత్తు లేదు, రజసి లేదు, అనగా పాలపుంతలు, నక్షత్రాలు, లోకాలు ఏమీ లేవు. వ్యామం అనగా మహాశూన్యం తప్ప దానికంటే ఇతరమైనది ఏమీ లేదు. ఆవరణ ఏమి ఆవరణ ఏమిటి? ఎక్కడ దేనికి స్థానం? అంతు తెలియని చోటు. ఆహా, ఆ ఆనందం అజ్ఞాత జలధి గర్భంలో ఎంతో లోతున నిగూఢంగా ఉన్నట్లుంది. ఆ జ్ఞాన జలధి కనిపించని జలరాశి అనగా శుద్ధ చైతన్యం అంతటా వ్యాపించి ఉందని అర్థం. సృష్ట్యాదిలో ఉనికి ఉనికి అనేది లేదు, ఉనికి లేకపోవడం అనేది లేదు. అంటే సత్ లేదు, అసత్ లేదు, అంతరిక్షము లేదు, అంతరిక్షానికి అవతల ఏమీ లేదు. కానీ ఏది లేదనటానికి వీలు లేదు. ఏదో ఉంది. ఆ ఉన్నదేదో అనంతమైన సాంద్రత కలిగి ఉంది. కానీ ఇదంతా దేనిచే, ఎవరిచే ఆవరించబడి ఉంది? అది ఎక్కడ ఉంది? అప్పుడు మృత్యువు లేదు, అమరత్వం లేదు, రాత్రి పగలు అనే భేదం లేదు. వాయువు లేని చోట సహజతత్వంలో తనంతట తాను అతడొక్కడే ఉన్నాడు. అతడు మినహా మరొక్కరు ఎవరు లేరు. మృత్యువు లేదు, అమరత్వం లేదు, నామరూపాలు లేవు, రాత్రింపవలు లేవు. అన్నిటికీ అతీతమైన తత్వం మాత్రమే ఉంది. అది దేని మీద ఆధారపడి లేదు. ఆ బ్రహ్మం తప్ప వేరొకటి లేదు. అంతా శూన్యంతో కప్పబడి ఉన్నప్పుడు తపో మహిమ చేత ఆయన ఒక్కడే తనంతట తానే స్వయంభువై వ్యక్తపరుచుండెను. స్వయంభువై ఆ స్వయంభువే విశ్వకర్మ. అంతా అంధకారంతో ఆవృతమైన గాఢాంధకారం నెలకొని ఉంది. ఆ అవగాహానికి అందని ఆ బ్రహ్మం అనగా బ్రహ్మ పదార్థం మన అవగాహనకి అందని విధంగా దాగి ఉంది. అది ఏమైతేనేమి, అది నామరూపాలు లేని శూన్యం. తీవ్రమైన తాపం అనగా వేడి వలన దానికి అస్తిత్వం సిద్ధించింది, ఉనికి ఏర్పడింది. అప్పుడు మొట్టమొదటిగా కోరిక ఉంది. అదే ఆయన మనసులోని ప్రథమ రేతస్ రేత రేతస్సు. దాన్ని దర్శించిన కవులు తమ బుద్ధి ద్వారా తెలుసుకొని అసత్తులోని సత్తు ఉందని గ్రహించి ఇదే బర్గస్ అనబడే అపోజ్యోతి ఉన్నదని గ్రహించారు. దానికి కారణం కోరిక అనగా ఇచ్ఛ. ఇదే ప్రథమ బీజం పరబ్రహ్మం యొక్క మనసు నుంచి ఉద్భవించింది. అక్కడి నుంచే విశ్వ ఆరంభం జరిగింది, విశ్వం వికసించింది. ఇది ఉనికిని ఉనికిని లేకపోవటానికి మధ్య ఉన్న తెర ఛేదించింది. అనగా విశ్వం వేగంగా వ్యాప్తి చెందడం మొదలుపెట్టింది. ఏ ఋషులైతే దానికోసం తమ హృదయాలు శోధించారో వారి శక్తికి పదం పదార్థానికి సత్తుకు అసత్తుకు కారణమైన చైతన్యాన్ని దర్శించగలిగారు. వాటి మధ్య సంబంధాన్ని తెలుసుకున్నారు. అతని యందు శక్తి ఉన్నది. పనులు, సృష్టి, స్థితి, లయ, తిరోరాధన, అనుగ్రహాది పంచ కర్మలు, శక్తి, ఇచ్చశక్తి, శూన్యాకి శూన్యాన్ని దానిపై క్రింద ఏమున్నదో దాన్ని ఆధారమైనదో తెలుసుకోగలిగారు. అభ్యుదయమైన ఆ శక్తి సారవంతమైన శక్తులు తయారు చేసింది. ఈ సృష్టి ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరు చూశారు? దేవతలంతా తర్వాత జన్మించిన వారు. ఎక్కడి నుంచి ఈ సృష్టి ఎలా వచ్చిందో ఎవరు చూడలేదు. ముందుగా ఉన్నది విరాట్ విశ్వకర్మ పరమాత్ముడు మాత్రమే. ఇక్కడ దేవతలు అంటే పంచభ్రమలు. కానీ ఈ సృష్టి ఎలా జరిగిందో ఎవరు చెప్పగలరు? ఎవరికి తెలుసు? దేవతలకు అనగా పరబ్రహ్మం పరబ్రహ్మం కాదు, పుణ్యఫలాలు కారణం దేవత జన్మకు పొందినవారు. ఇంద్రుడు, వరుణుడు, ఆదిత్యుడు, అగ్ని మొదలైన వారు కూడా. ఈ పునరుద్భవం తర్వాతనే అస్తిత్వం సిద్ధించింది. ఈ సృష్టి ఎక్కడి నుంచి వచ్చింది? పరమ పరమాకాశంలో దీనిని ఎవరు ఉంచారు? ఇది పరా పరమాకాశంలో ఉన్న అన్నిటికీ అధ్యక్షుడైన పరమాత్మ విశ్వకర్మ ఆ సృష్టికర్తయే తెలుసు, ఆ సృష్టికర్తకే తెలుసు అని ఎరిగినవాడు సర్వసాక్షి ఆ పరమాత్మ ఒక్కడే. ఈ సృష్టిని చేసే దాని పగ్గాలు పట్టి నడిపి నడిపిస్తున్న వాడికి నిశ్చయంగా ఇది ఎలా ఏర్పడిందో, దీనికి కారణం ఏమిటో తెలిసే ఉండాలి. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది, ఒక సృష్టికి పూర్వం స్వయంభూగా వెలిసిన శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడు మాత్రమే. ఆ తరువాతనే సృష్టి, సూర్యుడు, భూమి, ఆకాశం, అగ్ని, నీరు, గాలి, పంచ ఋషులు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు మొదలగున వారు జన్మించారు అని ఈ సూక్తం ద్వారా తెలుస్తుంది. నమో విశ్వకర్మనే.